కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల నుంచి గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు చెల్లించడం లేదని సిఐటియు నాయకులు రవికుమార్ తెలిపారు. గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్మికులను పర్మనెంట్ చేసి వారికి ఇన్సూరెన్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులు ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయంలోకి భారీ గేట్లను తోసుకుని వెళ్లడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది. కలెక్టరేట్ ఎదుట బైఠాయించి కలెక్టర్ బయటకు రావాలని కార్మికులు నినాదాలు చేశారు.
జిల్లాలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా గత 7, 8, 11 నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలి, జీతాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా కలెక్టర్ కార్యాలయం ముట్టడికి రావడం జరిగింది. గతంలోనే కూడా 15 రోజుల క్రితం కూడా మరి కలెక్టర్ ఆఫీస్ ముందు ముట్టడి చేసినప్పుడు ఏవో గారు జోక్యం చేసుకొని మీ జీతాలు అందరూ కూడా వేస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఒక్కటంటే ఒక్కటే నెల జీతాలు ఇచ్చి మరి చేతులు దుప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలోనే మొత్తంగా మరి దాదాపు ఇంటి పన్ను, నల్ల పన్ను వసూలు చేసే దానిలో నెంబర్ 1గా ఉన్నటువంటిది ఈరోజు సిద్దిపేట జిల్లా. మరి ఆ రకమైనటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగులు, బిల్లు కలెక్టర్లు, ఎలక్ట్రీషియన్ పనిచేసిన వాళ్ళు, స్వీపర్స్ అందరు కలిసి మూకుమ్మడిగా మరి గ్రామ పంచాయతీల ఆదాయం పెరగడానికి కృషి చేస్తే గ్రామాలను, పల్లెలను మొత్తం కూడా పరిశుభ్రతగా ఉంచి మరి హరిత విప్లవాలు తీసుకొచ్చినటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగుల జీతాలు ఇవ్వకపోవడం ఏంటని చెప్పేసి ఈరోజు సిఐటియుగా ప్రశ్నిస్తున్నాము.